Ramachandra Reddy party మారబోతున్నారా? వైస్ అసలు రహస్యం అదేనా? వైసీపీలో పార్టీ పదవులిచ్చినా తీసుకునేందుకు మాత్రం ససేమేరా అనడం వెనుకున్న అసలు స్కెచ్ ఏంటి? తన ఆస్తులను కాంట్రాక్ట్ కంపెనీలను కాపాడుకునే పనిలో పెద్దిరెడ్డి ఉన్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కడప కర్నూలు రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్న పెద్దిరెడ్డి ఆ ఇల్లా ఆ జిల్లాల వైపు కూడా కన్నెత్తి కూడా చూడడం లేదు. బీజేపీతో పెద్దిరెడ్డి టచ్ లో ఉన్నాడని గతంలో ఆ పార్టీ ఎమ్మెల్యే పెద్ద బాంబే పేల్చాడు. అయితే ఇప్పుడు ఆయన చెప్పిందే నిజం కాబోతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. పెద్దిరెడ్డి పార్టీ మార్పు ఊహాగానాలపై మరిన్ని వివరాలను మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ టీవీరావు అందిస్తారు. టీవీరావు.
ఎస్ యామిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, వైసీపీలో కీలక నేత, అంటే నంబర్ టూ స్థానంలో వెలుగొందారు. అంతేకాకుండా క్యాబినెట్లో కూడా తన ప్రాధాన్యత అంతింత కాదు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పైన అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి పైన వచ్చినటువంటి ఆరోపణలకు ధీటుగా ఇటువైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. కీలకమైన శాఖల్లో తన యొక్క చాకచక్యాన్ని ప్రదర్శించిన నేపథ్యంలో ఆయనపై కూడా పలు కేసులు నమోదవుతున్నటువంటి పరిస్థితి. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆయన ఇసుక, మైనింగ్ ఇటువంటి అంశాలతో పాటుగా మద్యం స్కామ్కు సంబంధించి కూడా ఆయనపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. తన కుమారుడు మిథున్ రెడ్డిపై కూడా దీనిపై ఆరోపణలు వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయినా కూడా ప్రస్తుతం ఆయన వైసీపీలో కేసులు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేతగా ఉండి ప్రస్తుతం ఆయన పార్టీకి చాలా దూరంగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన ఇటీవల పదవి ప్రకటించినా కూడా అధ్యక్షుడిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రం ఆయన నిరాకరించినటువంటి పరిస్థితి. అయినా ప్రస్తుతానికి ఆయన అధ్యక్షుడి హోదాలో తన వైసీపీ వెబ్సైట్కి సంబంధించి ఇంకా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి చిత్తూరు జిల్లాకి సంబంధించి ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. మరి అయినా కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ పదవి తీసుకోకుండా ఈ కుటుంబంలో ముగ్గురు ఏదైతే తను ఎమ్మెల్యే, ఇటువైపు తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యే, కుమారుడు మిథున్ రెడ్డి ఎంపీగా వారు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయినా కూడా పెద్దిరెడ్డి ప్రాతినిధ్యమే ఇక్కడ కొరవడింది. దీనిపై అనేకమైనటువంటి అనుమానాలు వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తను వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీతో టచ్లో ఉందని గతంలో బాంబు పేల్చారు. మరి ఇందుకు సంబంధించి ఆ అప్పుడు తలెత్తినటువంటి వాగ్బాణాలు కాస్త ఈ రోజున నిజాలు అవుతున్నాయా అనేటటువంటిది అందరిలో అనుమానాలు లేవ తలెత్తుతున్నటువంటి పరిస్థితి.
సాధారణంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇటువైపు సజ్జల రామకృష్ణారెడ్డి చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఆరోపణలు వచ్చాయని ఆయన సైలెంట్ అయ్యారు. అంతకు ధీటుగానే జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి చుట్టూతా ఉన్నటువంటి కోటరీని నడిపి అన్నింటిలో కీలకదారిగా ప్రత్యక్ష సంబంధాలు ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి మాత్రం పదవి ఏదైతే రాష్ట్ర కోఆర్డినేటర్గా పదవి ఇవ్వడం జరిగింది. కానీ పెద్దిరెడ్డి విషయంలో ఎందుకో ఆ చొరవ జగన్మోహన్ రెడ్డి చూపించట్లేదు. ఇది అంతేకాదు, ఇప్పుడు సోషల్ మీడియా ఈ యాక్టివిటీస్కి సంబంధించి వైసీపీపై వైసీపీ లీడర్లు, వైసీపీ నేతలు, వైసీపీ సానుభూతి పరులపై పెద్ద ఎత్తున వందలాది కేసులు పెడుతున్నా కూడా ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం ఎక్కడా కూడా పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఆయన జిల్లాలో కూడా చాలా కేసులు నమోదయ్యాయి. మరి ఆ కేసులకు సంబంధించి ఆయన బయటకు వచ్చి మాట్లాడే సాహసం కూడా చేయట్లేదు. మరి కేసులకు భయపడ్డారా, లేదంటే ఇటువైపు బీజేపీతో స్నేహాని కోసం ఎదురు చూస్తున్నారా అనేటటువంటిది ఇక్కడ స్పష్టం కావాల్సి ఉంది. కేసులకు భయపడే ఆయన ఏ ఏమీ నోరు మెదపకుండా కూర్చున్నంత మాత్రాన కేసులు వెనక్కి తగ్గుతాయంటానికి కూడా లేదు. మరి ఆయన్ని కాపాడటానికి అధికార పార్టీ కూటమి ప్రభుత్వంలోనా, లేదంటే ఏ ఏదైతే కూటమిలో కీలక నేతలు ఎవరైనా ఆపుతున్నారా అనేటటువంటి దానిపై కూడా కొన్ని అనుమానాలు లే ప్రజల్లో పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నటువంటి అంశం. సాధారణంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎంతటి ప్రాధాన్యత ఉందో అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అదే రేంజ్లో చక్రం తిప్పినటువంటి వ్యక్తి. మరి ఆయనకు పదవులు ఇవ్వడం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అధ్యక్ష పదవి ఆఫర్ చేసిన ఆయన తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఆయన ఎందుకు దడుస్తున్నాడు అనేటటువంటిది ఇక్కడ అంతటా సందిగ్ధంగా ఉంది. మరి మిథున్ రెడ్డికి సంబంధించి స్కాములకు సంబంధించి ఏదైతే డిస్టిలరీస్ని ఆయన కైవసం చేసుకున్నటువంటి వైనం, ఆయన చేసినటువంటి వ్యాపారాలు, తద్వారా ఇటువంటి పెద్దిరెడ్డి కూడా ఏదైతే మైనింగ్ వ్యవహారంలో తిప్పిన చక్రం ఇవన్నీ కూడా ఆయన మెడకు చుట్టుకుంటున్నటువంటి తరుణంలో ఆయన సైలెంట్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే అధ్యక్షుడిగా కొనసాగినంత కాలం కూడా కనీసం నిన్న మొన్నటి వరకు కూడా ఆయన ఏమాత్రం చిత్తూరు జిల్లా రాజకీయాల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అక్కడ చాలామంది నేతలు పార్టీని వీడిపోతున్నటువంటి నేపథ్యంలో కూడా ఎక్కడా కూడా ఆయన కనీసం మీడియా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా నేతలను నేనున్నాననే భరోసా ఇస్తున్నట్టు కూడా ఎక్కడ కనిపించటం లేదు. మరి ఈ నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో కొనసాగుతారా లేదా అనేటటువంటి అనుమానాలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభిమానుల్లోనూ వైసీపీ శ్రేణుల్లోనూ అనుమానాలు చక్కర్లు కొడుతున్నాయి. మరి ఆయనకున్నటువంటి కాంట్రాక్టులు, అంతేకాకుండా ఆయనకున్నటువంటి వ్యాపారాలు, తనపై నమోదైనటువంటి కేసులు, వీటి నుంచి రక్షణ పొందటానిక ఆయన సైలెంట్గా ఉంది అనే దానిపై కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. కానీ గతంలో ఏదైతే ఒక ఎమ్మెల్యే చెప్పినటువంటి మాటల ప్రకారం ఆయన బీజేపీకి దారులు ఏదైతే సుగమం చేసుకుంటున్నారా అనేటటువంటిది కూడా బలంగా వినిపిస్తుంది. ఏదైతే ఇప్పుడు బీజేపీ అయితే కనుక రాయలసీమ ప్రాంతంలో ఏదే చక్రం తిప్పాలి, ఏదైతే బలం పుంజుకోవాలి అనుకుంటే కనుక ఇటువంటి నేతల ఆస్కారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేటటువంటిది వాళ్ళ అభిప్రాయం. మరి ఈ మొత్తం వ్యవహారాలను చూసుకున్నట్టయితే ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో కొనసాగడం పైన ఊహాగానాలు మాత్రం పెద్ద ఎత్తున తలెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా ఏదైతే టాస్క్ ఫోర్స్ సోషల్ మీడియా కేసులు ఈ అరెస్టుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలోనూ కొంతమందిని ఎన్నుకుని టాస్క్ ఫోర్స్ కమిటీలో నియమించడం జరిగింది. ఇందులో కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి రామచంద్రారెడ్డికి ఎటువంటి ఆస్కారం కూడా కల్పించినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా పట్టించుకోవటం లేదా అనేటటువంటి ప్రశ్నలు కూడా తలెత్తుతున్నటువంటి పరిస్థితి. పార్టీకి ఇంతకాలం దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూతా ఇటువంటి అనుమానాలు, ఇటువంటి ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నటువంటి వైనంలో ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది.
రైట్,
అయితే రేపో మాపో దీనిపై ఏ ఏదో ఒక సందర్భంలో ఏ తాను పార్టీలో కొనసాగుతాడా, లేదంటే బీజేపీకే వెళతారా, లేదంటే కే కేసులను రక్షించుకోవడం, కేసుల నుంచి బయటపడటం కోసం, అలాగే ఆ వచ్చినటువంటి స్కాముల గురించి బయటపడటం కోసం ఇలా సైలెంట్ అవుతున్నారా అనేటటువంటిది కూడా ఇక్కడ తేలాల్సి ఉంది. అంతేకాకుండా ఇటీవల మదనపల్లి ఫైల్స్ విషయంలో కూడా ఈయనపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై కేసులు కూడా నమోదయ్యాయి.
పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తారు.